Hi friends, Krupa home అండి. నా పేరు భాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ వీడియో చేస్తున్నాను. చూసారా, గులాబీ మొక్క చాలా బాగుంది కదా, చాలా బాగా పువ్వులు పూస్తుంది. అలా పువ్వులు పూయాలంటే మీ గార్డెన్లో కూడా నేను ఇప్పుడు ఒక కొత్త రకమైన లిక్విడ్ ఇస్తున్నాను.
Good morning. Good morning అండి. Krupa home.
ఆ లిక్విడ్ చూడండి, వైట్ గులాబీలు కూడా ఎంత బాగా పూసినాయో.
నా పేరు భాను. ఈరోజు మొక్కలకి ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలో నేను మీకు చూపిస్తాను.
ఇంకా కలాంచు చాలా ఫ్లవర్స్ ఉన్నాయి.
మల్లి చెట్టు మొత్తం దూసేసానండి.
ఇంకా ఇప్పుడిప్పుడే మనకి మల్లి మొగ్గలు కూడా వస్తాయండి.
దీనికి పూత వస్తుంది, పిందులు వేస్తాయి అనమాట. ఇప్పుడు పువ్వులు వేస్తాయి, మొక్క పెరుగుద్ది.
ఆల్రెడీ కింద ప్లాంట్లో వస్తున్నాయి.
కింద చెట్టు అయితే ఆల్రెడీ పువ్వులు వస్తున్నాయి.
ఇప్పుడు ఈ ప్లాంట్ కూడా నేను ఆకులన్నీ దూసేసాను అనమాట.
ఇది చుక్కకూర చూసారు కదా, ఎండకి ఇంకా పువ్వులు వచ్చేస్తాయి అనమాట.
ఇవి కూడా వస్తాయి. తర్వాత ఇంకోటి చుక్క కూర చూడండి, చాలా రోజుల నుంచి నేను ఇంకా కోయడం మానేశాను, అందుకనేసి ఫ్లవర్స్ వచ్చేసినాయి.
చూడండి, ఇవన్నీ పొటాటో పీల్స్. మనం ఇప్పుడు ఇవి లిక్విడ్ వాటర్లో నానబెట్టుకుని 2 రోజుల తర్వాత మనం మొక్కలకి ఇచ్చుకుందాం.
ఇవి ఆనియన్ పీల్,
పువ్వులు బాగా పూస్తాయి, పూత బింది కూడా బాగా వస్తుంది అనమాట.
ఇవి పొటాటో పీల్స్ అండి. ఈ పొటాటో పీల్స్ని మనం 2-3 రోజులు వాటర్లో నానబెట్టి వాటి లిక్విడ్ కూడా మనం ఇవ్వచ్చు.
ఇలా ఇవన్నీ మొక్కలు ఇలా నానబెట్టుకోవాలి 2 రోజులు. ఇది ఒక రకం లిక్విడ్. నేను ఇంకోటి చూపిస్తాను, ఆనియన్ పీల్స్.
ఇవి కొత్త రకం లిక్విడ్స్, ఇవి కొత్త రకం ఏం కాదు, అందరూ పాతగా చేసేవే.
ఇవన్నీ ఆనియన్ పీల్స్ అనమాట.
కొత్తగా నేనేమి కొత్తవి చెయ్యట్లేదు.
చూసారు కదా ఎన్ని ఉన్నాయో.
కాకపోతే మీరు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
దీంట్లో కూడా ఇప్పుడు మనం వాటర్ వేసుకుని ఒక 3 డేస్ నానబెట్టిన తర్వాత ఇది కూడా మనం లిక్విడ్
3 డేస్ తర్వాత మనం వాటర్. అలాగే ఆనియన్ పీల్స్ అండి ఇవి. చూసారు ఎన్ని ఉన్నాయి. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన లిక్విడ్ అనమాట.
మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బాగా పువ్వులు వస్తాయి.
బాగా పనిచేస్తుంది.
కలాంజో ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో.
కలంజు ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా వచ్చినాయో.
అలాగే మిర్చి కూడా వచ్చినాయి మాకు.
నేను చిన్న మొక్కకి, మిరప మొక్కకి కూడా మంచిగా కాయలు ఉన్నాయి.
చూడండి మిర్చి ఎంత చిన్న ప్లాంట్కి చాలా ఉన్నాయి మిర్చీస్. అలాగే ఇందులో కూడా వచ్చినాయి. దీనికి కొంచెం ముడత వచ్చేసింది, ఏమైనా ఇవ్వాలి.
నేను ఎక్కువ మొక్కలు ఏం పెంచట్లేదు, అయినా కొన్ని మొక్కలే పెంచుతున్నా. అవి కూడా చాలా శ్రద్ధగా చూసుకుంటాను అనమాట.
టమాటా పూత చూడండి ఎంత బాగుందో. అలాగే చిన్న చెట్టు కూడా ఎంత బాగా వచ్చిందో పూత.
టమాటా ప్లాంట్కి కూడా మంచి ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ ఎండాకాలం కూడా నా మొక్కలు ఎంత పచ్చగా ఎంత అందంగా ఉన్నాయి అంటే దానికి గల కారణం ఈ లిక్విడ్సేనండి.
చూసారు కదా మా చెట్లు చాలా బాగున్నాయి. ఇంకా మలబరీ ప్లాంట్ అండి, ఇది పూత పూత అయిపోయింది, కాయలన్నీ తినేసారు.
నా మలబరీ ప్లాంట్ చూసారా ఎంత బాగుందో, ఎన్ని కాయలు ఇస్తుందో తెలుసా అండి మీకు.
ఇప్పుడు ఈసారి నేను దాన్ని మొత్తం ఆకులన్నీ తీసేసిన తర్వాత చూడండి కొమ్మకి ఎంత బాగుందో, ముద్దుగా మందారం చూసారు కదా.
అసలు ఎప్పుడు లేకుండా ఉండవు. ఈ అయిపోయినాయి ఇప్పుడు కాయలు. నేను అవంతా ఆకులు మొత్తం దూసేసి చేస్తే నా మందారాలు చూసారు, కింద అయితే 4-5 రకాల మందారాలు ఉన్నాయి.
ఇలా అన్నీ మంచిగా ఉండాలి అంటే
రోజు కోసుకుని వెళ్ళిపోతారండి.
ఇదే చూడండి, ఇటు ఒక కలర్ ఉంది, ఇక్కడ ఇంకో కలర్ ఉంది.
నేను ఎవరిని ఏమన్నాను, కింద మందారాలు. అందుకని కొన్ని ఫ్లవర్స్ వరకు నేను పైన ఉంచుకున్నాను, కొన్ని మొక్కలు వాటిలో చూసుకుందాం అనేసి.
ఇది బాగా ఎండలో ఉంది అందుకనేసి రెండు కలర్స్ మారిపోయింది. ఇది కూడా చూడండి ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి మందారాలు. ఇప్పుడు లిక్విడ్ ఇదిగోండి, ఇందులో వాటర్ నింపుతున్నాను.
కింద పింక్ కలర్ ఉంది, అలాగే పైన కూడా పింక్ కలర్ ఉంది.
ఇప్పుడు ఇది 2 రోజుల తర్వాత కోసం.
ఇప్పుడు ఇది చూసారా, అన్నీ ఇచ్చేసిన లిక్విడ్లు
ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసుకుని ఇచ్చే లిక్విడ్ ఒకటి నేను చూపిస్తాను. ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నాను అనమాట.
ఇవి రేపటి కోసం నేను దాచుకోవడానికి, రేపు ఎల్లుండు నేను రోజు ఏదో ఒక రకం లిక్విడ్.
ఇది కాఫీ పొడి వాటరు, నేను నిన్న నానబెట్టి ఉంచాను.
ఇది కాఫీ పౌడర్ వాటర్ అండి. కాఫీ పౌడర్ వాటర్, అందులో కొంచెం పసుపు కుంకుమ అవన్నీ వేసి మనం వేస్ట్గా ఏదైనా సరే ఇంట్లో లేదు, ఇది అవసరం లేదు, డేట్ అయిపోయింది అలా అనుకున్నది ఏది కూడా మనం బయట పారేయవలసిన అవసరం లేదు.
చూసారు కదా కాఫీ పొడి. అలాగే ఇది పసుపు కాదు కుంకుమ అండి, మా ఇంట్లో వాడట్లేదు అందుకనేసి ఇంక ఇది పసుపే కదా, పసుపులోనే కుంకుమ తయారు చేస్తారు, అందుకని ఇది కూడా నేను ఇందులో వేసేస్తున్నాను.
ఆఖరికి
ఇది కూడా చాలా మంచిది అనమాట.
ట్యూబ్స్ కానీ ఏవైనా సరే మనం అలాంటివన్నీ కూడా ప్రతిదీ కూడా నేను మొక్కలకి ఇచ్చేస్తాను.
మనం పసుపు అనుకుంటాం, కుంకుమ అనుకుంటాం, కానీ కుంకుమలో కూడా పసుపే ఉంటుంది అన్నట్టు.
ఇది కుంకుమ అనమాట.
ఇదేం కలర్ కాదు, మేము సొంతంగా తయారు చేసిన పసుపే.
ఈ వాటర్ కూడా చాలా మంచిది. టర్మరిక్తోనే తయారు చేస్తారు కాబట్టి పసుపుతోనే కుంకాన్ని ఖచ్చితంగా మొక్కలకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇట్లా అన్ని రకాలు వారానికి 4 రోజులకు ఒక రకం లిక్విడ్ ఇస్తే, ఇప్పుడు మనం ఆనియన్ పీల్స్, పొటాటో పీల్స్ నానబెట్టాం కదా, అవి రేపు లేదా ఎల్లుండి ఇస్తాను.
ఈ వాటర్ ఇప్పుడు నేను మొక్కలకి అన్నిటికీ ఇస్తున్నాను అనమాట. ఇలాగే మీ ఇంట్లో కూడా ఏదైనా వేస్ట్ది రాగిపిండి, గంజిపిండి, ఇంకా ఏ పిండి అయినా సరే అండి, ప్రతి ఒక్క పిండిని కూడా మనం ఇవ్వచ్చు.
ఈ రోజు ఇది ఇస్తున్నాను, రేపు మళ్ళీ వేరే ఏదైనా ఇస్తాను. అంతే తప్ప నేను వాటర్లో వేరే ఏమి ఇవ్వను. ఆ ఒకటి ఇస్తాను, మళ్ళీ అది కూడా 2-3 రోజులు నానబెట్టి వాటర్లో కలిపిస్తాను.
ఆఖరికి మన ఇంట్లో ఏమన్నా కొంచెము పప్పులు ఉప్పులు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అలాంటివి ఏమన్నా మిగిలిపోయినవి ఉంటే వాటిని కూడా ఇక్కలో శనగలు కానీ పెసలు కానీ అలాంటివన్నీ కూడా మనం పౌడర్ కింద చేసేసుకుని అవి కూడా లిక్విడ్లో కలిపేసి ఇచ్చేసామనుకుంటే అవి కూడా చాలా బాగా పనిచేస్తాయి అనమాట.
ఇలా రోజుకి ఏదో ఒక లిక్విడ్ ఇస్తాను.
ప్రతిదీ కూడా మొక్కల నుండి వచ్చింది, ప్రతిదీ మొక్కకు అవసరమే ఉంటుందండి. కాబట్టి మీరు ఏది కూడా వేస్ట్ చేయకుండా అలాంటి లిక్విడ్లే బాగా పనిచేస్తాయి. వేస్ట్ నుంచి వేస్ట్ అన్నట్టు, మనకి వేస్ట్ నుంచి బెస్ట్ అన్నట్టు చాలా బాగా పనిచేస్తాయి. మీరు ఏది కూడా పాడేయకుండా ప్రతి ఒక్కటి లిక్విడ్ మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా అంటారా, మీరు కొనిని ఎరువులు వేయగలిగితే గనక ఇలా చాలా మంది చేయలేరు. ప్రతిదీ ఏం చేస్తాంలే అని పడేస్తారు. అలా పడేయకోకుండా ప్రతి దాన్ని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా యూజ్ చేసుకుంటేనే బాగుంటుంది. స్నేక్ ప్లాంట్ చూసారు, నా దగ్గర స్నేక్ ప్లాంట్స్ అయితే 4-5 రకాలు ఉన్నాయి. షార్టు, పొడవు, ఇంకా లాంగ్ బాగా పొడవుగా ఉన్నది 3-4 రకాలు ఉన్నాయి. ఒకటైతే ఎల్లో షేడ్ ఉన్నది. కలాంజ కూడా చాలా 3-4 రకాలు ఉన్నాయి. మొన్న ఒకటి చిన్న షార్ట్లో పెట్టాను చూసాను. నేను ఇవన్నీ కూడా కొమ్మలతోనే పెంచాను. అంటే వేస్ట్ మెటీరియల్ తోటి మొక్కలు కూడా చాలా వరకు కొన్న. ఆ గులాబీ మొక్కని నేను 30 రూపీస్ కొన్నానంటే మీరు నమ్ముతారు అసలు? ఆదివారం వస్తా వస్తా ఆ రోజు అక్కడ ఎవరు లేరు. వాడు 30 రూపీస్ 30 రూపీస్ అంటే ఇంకొకటే కొనుక్కొచ్చాను అనమాట.
చింతపండు కూర వండినప్పుడు
చింత చెట్టు, నేను ఇంతకు ముందు ఇంకో చింత చెట్టు ఉండేది నాకు. ఆ చింత చెట్టు నీళ్ళు ఎక్కువైపోయి డ్రైనేజ్ హోల్ బ్లాక్ అయిపోయినట్టుంది. నేను చూసుకోలేదు, దానివల్ల అది పోయింది, చనిపోయింది. అందుకని ఇప్పుడు నేను ఇంట్లో కూర చేసేటప్పుడు చింతపిక్కలు వస్తే 4 చింతపిక్కలు అందులో అయితే ఒక మొక్క వచ్చింది. ఇదేంటి చనిపోయిన మొక్క, వేరే కుండీలోకి షిఫ్ట్ చేశాను, అయినా కానీ బ్రతకలేదు.
చెమ్మ ఉంది ఇంకా.
దాని నుండి చింతకూర మేము చాలా బాగా కోసుకొని 2-3 సార్లు వండుకొని తిన్నాము. కానీ ఆ ప్లాంట్ పోవడం వల్ల అది పీకి పారేయలేక ఆ కుండీలో అలాగే ఉంచాను. అంటే ఆ కుండీలో కాదు, వేరే కుండీలోకి షిఫ్ట్ చేసి అలాగే ఉంచాను. చూస్తున్నారు కదా, నా గార్డెన్ చాలా అందంగా, ముద్దుగా, వెరైటీగా చాలా బాగుంది. ఇవన్నీ కూడా నేను చాలా జీరో బడ్జెట్లో.